హఫీస్పేట సర్వే నెంబర్ డెబ్బై తొమ్మిది, ఇది దాదాపు ముప్పై తొమ్మిది ఎకరాలు. ఇది ఒకసారి నవాబు కాలం నుంచి తగ్గట్టు సరైన డాక్యుమెంట్స్ సరిగా లేవు, ఎటుపడితే అటు మేనేజ్ చేసుకున్నారు. ముప్పై తొమ్మిది ఎకరాలు చాలా వాల్యుబుల్ ల్యాండ్. నేను రకరకాల పద్ధతుల్లో అప్పుడున్నటువంటి కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ వీళ్ళందరూ కూడా మనం తారుమారు చేసి దీని అంతా మార్చేశారు. అండ్ వసంత కృష్ణప్రసాద్ అతను ఒకప్పుడు టీడీపీలో యాక్టివ్ ఉన్నాడు, తర్వాత వైసీపీలో ఎమ్మెల్యేగా ఉన్నాడు, తర్వాత మళ్ళీ టీడీపీకి ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఈ ల్యాండ్ గ్రాబ్ చేయడంలో చాలా నెంబర్ వన్ అతను. అతను మొత్తం మేనేజ్ చేసుకున్నాడు దీన్ని. దాదాపు వెయ్యి కోట్ల రూపాయల ప్రాపర్టీ. ఇప్పటికే నాలుగు ఎకరాల్లో ఇండ్లు కట్టి అమ్మేశాడు, విల్లాస్ కట్టి అమ్మేశాడు. ఇప్పుడు మిగిలిన దాదాపు ఒక ఇరవై ఎకరాల దాకా మిగిలింది. ఇవి కూడా మొత్తం ప్లాన్ చేసుకుంటున్నాడు. ఈ విధంగా అన్యాక్రాంతం అయిపోతే ఇంకా ప్రభుత్వం ఉండే లాభం? నేను కోరేది ఏంటంటే ఇరవై ఇరవై ఐదేళ్లుగా అతను ఇల్లు కట్టుకుని అమ్ముకుంటుంటే, దీన్ని ఆక్యుపై చేసుకుంటే, ఆ ఆర్ఐ ఏం చేశాడు, ఎంఆర్ఓ ఏం చేశాడు, ఆర్డీఓ ఏం చేశాడు, కలెక్టర్ ఏం చేశాడు? ఆ టైంలో పనిచేసిన రెవెన్యూ వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి, ఇంక్లూడింగ్ ఐఏఎస్ ఆఫీసర్ కలెక్టర్స్. అప్పుడు కానీ బుద్ధి రాదు వీళ్ళకి. వాళ్ళ వల్ల వాళ్ళ రికార్డ్స్ మొత్తం తారుమారు చేసి పకడ్బందీ చేసి పంపించేసి వెళ్ళిపోయారు. అందువల్ల ఆ సమయంలో ఎవరైతే కలెక్టర్గా ఉన్నారో, ఆర్డీఓగా ఉన్నారో, ఎంఆర్ఓగా ఉన్నారో వాళ్ళపైన తగిన చర్యలు తీసుకోమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇప్పుడు హైడ్రా వాళ్ళు ఒక డిసిషన్ తీసుకున్నారు, మేము సపోర్ట్ చేస్తున్నాం. ఇలాంటి భూమిని, అన్యాక్రాంతమైన భూమిని లాక్కోకపోతే అది ప్రజల చేతిలో ఉండాలి, లేదంటే గవర్నమెంట్ చేతిలో ఉండాలి. అంతేకాని ల్యాండ్ గ్రాబర్ చేతిలో ఉంటే ఎట్ట కుదురుతుంది? వెయ్యి వేల కోట్ల రూపాయల ఆస్తి. అందువల్ల హైడ్రా చేస్తే కరెక్టే, దానికి అవసరమైతే చర్యలు తీసుకోవాలి. సుప్రీంకోర్టు దాకా పోవాల్సి వస్తుంది, పకడ్బందీ చేసుకోవాలి, గత ఆఫీసర్ బందీ చర్యలు తీసుకోవాలి. ఎప్పుడైతే ఎవరైతే మీరు సంతకాలు పెట్టారో వాళ్ళందరిపైన కఠిన చర్యలు తీసుకోమని మేము కోరుతా ఉన్నాం. హైడ్రా తీసుకున్న డెసిషన్ని CPI సపోర్ట్ చేస్తూ ఉంది.